గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కానుకగా అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేయనున్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనంతరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు.
జగన్ జన్మదినం సందర్భంగా ట్యాబుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లోని 8వ తరగతి చదువుతున్న 4,59,564 మంది విద్యార్థులకు, 59,176 మంది ఉపాధ్యాయులకు ట్యాబులు అందించనున్నారు. 778 కోట్ల బైజుస్ ప్రీ
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
మామ మామ జగన్ మామ, చేస్తున్నాం నీకు వందనం. మామ మామ జగన్ మామ, నీ పాలన మాకు వరం.